హలో, అస్సలం అలైకుం, నమస్కారం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? Welcome back to Shah vlogs. ఎప్పుడైతే మేడంని తీసుకుని అయితే సఫరాత్కి వచ్చిన, సఫరాత్ ఇక్కడ ఎంబసీలు చాలా మరియు అలాగే హోటళ్ళు, పెద్ద పెద్ద హోటళ్ళు అవైతే ఉంటాయి. అక్కడైతే డ్రాప్ చేసిన, అందులో అయితే వీడియోకి అస్సలు పరిమిత పర్మిషన్ లేదు. అందులో తీస్తే మాత్రం కేసు బుక్ చేస్తారు. అందుకోసం అయితే ఎప్పుడైతే మేడంని డ్రాప్ చేసేసి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నా రూమ్కి. వర్షం అయితే బాగా పడుతుంది ఇక్కడ, చూపిస్తా చూడండి. వర్షాలు అయితే బాగున్నాయి. నిన్నటి నుంచి అయితే మొత్తం వర్షం బాగా వస్తుంది రియాద్లో. ఈ రోడ్లు అయితే కనిపిస్తలేవు ఏమి. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నా ఈ రోడ్డు చూస్తున్నారు కదా ఎట్లా ఉందో. ఈ రోడ్డు పైన అయితే పోలీసు వాళ్ళు అయితే తిరుగుతూనే ఉన్నారు. ప్రతి రెండు నిమిషాలకు ఒక బండి అయితే వస్తున్నది. ఎందుకంటే వర్షాలు బాగున్నాయి, బండ్లు చాలా స్కిడ్ అవుతాయి కాబట్టి అందుకోసమే బాగా పోలీసులు అయితే తిరుగుతున్నారు. అక్కడక్కడైతే పెట్టుకొని కూడా కూర్చుంటున్నారు ఎగ్జిట్ల దగ్గర. ఎన్నిసార్లు చెప్పినా వైపర్ చేంజ్ చేయరా బాబు, వైపర్ చేంజ్ చేయరా బాబు అంటే చేంజ్ చేస్తలేడు మావాడు. ఈరోజు అయితే నేనే పోయి చేంజ్ చేసుకుంటా, తర్వాత బిల్లు పంపుతా వాడికి. ఇప్పుడైతే వెళ్తా, రూమ్కి వెళ్ళిన తర్వాత అయితే చేంజ్ చేస్తా, బిల్లు పంపి చేంజ్ చేసిన వైపర్ అని చెప్తా. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. టైం అయితే ఇప్పుడు ఒకటే అవుతుంది. నాకు ఏర్పడలేదు. మార్నింగ్ పడుకునేసరికి అయితే ఫోర్ అయింది, నిద్ర రాలేదు. వర్షం చప్పుడు టింగ్ టింగ్ అని, రేకులు ఉంటాయి పైన కాబట్టి నిద్ర అంత రాలేదు. అయితే మార్నింగ్ పడుకున్న నాలుగు గంటలకు డైరెక్ట్ లేచి నేను మేడం ఫోన్తోనే పన్నెండు గంటలకు లేచిన. ఎప్పుడైతే పోతున్నా రూమ్కి పోయి ఏదైనా టిఫిన్ చేసి తిని స్నానం చేద్దామంటే చల్లగా ఉన్నది. ఇప్పుడైతే వాతావరణం ఏ అయితే లేదు. స్నానం చేసి రేపైతే మళ్ళీ కాలేజ్ స్టార్ట్. మూడు రోజులు మదర్సా ఉంది, దాని తర్వాత హాలిడేస్ పన్నెండు పది పన్నెండు రోజులు హాలిడేస్ ఉన్నాయి. ఎప్పుడైతే వెళ్ళిపోదాం, మళ్ళీ వెళ్దాం. ఇంకా కడాయి కోసి తిననీకైతే వచ్చేసినాం. ఇక్కడ అక్బర్ అన్న అయితే రోడ్డు మీద కలిసిండు, తినేందుకు పోతున్నాను కానీ నేను కూడా తినలేను. ఇటు వచ్చేసినాం, ఇక్కడ కూర్చున్నాం. వేడే చేద్దాం, ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాం. వచ్చినాక తిని వెళ్ళిపోదాం. కడాయి కోసి అయితే వచ్చేసింది, తింటున్నాం మేము. దాంతోపాటు కూల్ డ్రింక్.
పచ్చిమిర్చి తినేసి వెళ్ళిపోదాం రూమ్కి, పోయి మళ్ళీ పడుకోవడమే. హోటల్ అయితే తిని వచ్చేసిన. ఇప్పుడైతే నా రూమ్కి అన్నను కూడా డ్రాప్ చేసేసిన. ఇప్పుడైతే మళ్ళీ బిస్తరేసి పడుకోవడం, ఇంకేం లేదు, చద్దరు కప్పుకొని. ఎందుకంటే వర్షం అయితే పడుతుంది కాబట్టి మొత్తం చల్లగా ఉంది వెదర్, అందుకోసమే పని ఏం లేదు. మేడం డ్రాప్ చేసి వచ్చినా మరి ఫోన్ చేస్తా, మరి ఏమో ఎవరితో వస్తుందో తెలియదు. కానీ ఇప్పుడైతే మనం పడుకుందాం, ఫోన్ వస్తే మళ్ళీ లేచి పోవచ్చు, మళ్ళీ వెళ్దాం. మధ్యాహ్నం హోటల్లో తినొచ్చిన తర్వాత అయితే ఆ రూమ్కి వెళ్ళిపోయినా. ఇప్పుడైతే డ్యూటీ వచ్చి ఉండే కానీ ఎటు వీడియో తీయలే. ఒక దగ్గర ఎక్కడనో పార్టీ చేసుకున్నారు. మిగిలిన అన్నం అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసి వచ్చిన. ప్లేట్ మొత్తం మేక ఉండే అందులో, నేను ఉంచుకోము, వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చామన్నారు, ఇచ్చేసినాం, మనకు సంబంధం దాంతో. కానీ ఇప్పుడైతే మేము రూమ్లో వంట చేసుకున్నాం. రేపైతే మనకు జామ లేదు, కానీ ఏడు గంటలకు మదర్సా ఉంది. మా కఫీల్ ఏటో పోయిన పోతున్నాడేమో, నాకైతే చెప్పింది ఏడు గంటలకు మేడంని మళ్ళీ మా లడ్డు బాబుని డ్రా డ్రాప్ చేయమని. వాళ్ళకైతే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి మూడు రోజులు, కాలేజ్ అయితే లేదు ఇప్పుడు. ఎప్పుడైతే వాకింగ్ చేస్తున్నాం తిన్న తర్వాత అక్బర్ అన్న నేను. ఆ వీడియోని కూడా ఇక్కడనే ఎండ్ చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు, బాయ్, గుడ్ నైట్, అల్లా హాఫీజ్, జై హింద్.